కాంగ్రెస్ పార్టీ చరిత్రను తిరగరాసడానికి ప్రజలందరూ ముక్త కంఠంతోని నిన్ను ఎంచుకోవడానికి బలమైన కారణం కాంగ్రెస్ పార్టీ జెండాను వందల ఏండ్ల నుంచెల్లి తాతలు తండ్రులు కొడుకులు మనవన్ల కాంచెల్లి కూడా ఆ జెండాను కాపాడడం కోసం ఎన్నో కుటుంబాలు బలై ఎన్నో కుటుంబాలు కేసుల పాలైనా కానీ ఎక్కడ పార్టీ జెండాను వదలకుండా ఉండుకుంటూ జెండా కోసమే పనిచేసిన కుటుంబాలందరినీ పక్కకు పెట్టి ఖద్దరు చొక్కా కారునున్న వ్యక్తులకే ఈ రోజు నువ్వు ప్రియారిటీ ఇచ్చి పార్టీ మారినోళ్ళకే విలువనిచ్చేయడం కోసమే నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా ఉంది. నువ్వు దయాకర్ రావు ఇద్దరు ఒకటే అన్న ఉద్దేశంతో ప్రజలందరూ వాపోయే కాడికి వస్తుంది. అంటే దయాకర్ రావు ఝాన్సీ రెడ్డి గారు కలిసే కాంగ్రెస్ పార్టీని ఖతం చేయడానికి నిర్ణయం చేసుకుర్రు. అందుకోసమే మీరు ఈ పని చేస్తుర్రు. నమ్ముకొని జెండా మోసే కార్యకర్తలందరినీ సస్పెండ్ చేస్తా అని చెప్పి, పార్టీ నుంచి వెళ్ళి మిమ్మల్ని మర్యాద ఉండదని చెప్పి బెదిరించుకుంటూ లొంగపరుచుకుంటున్నారు. ఎవరైతే మార్పు కోరి, ఎవరైతే మార్పు కోసం వచ్చి వాళ్ళ స్వార్థం కోసం వచ్చి పార్టీలు మారిన వాళ్ళు దయాకర్ రావు అనుచరులకే ఈ రోజు విలువిస్తున్నావంటే వ్యవస్థ నీ దగ్గరనే ఉంది. తప్పుడు వ్యవస్థ నువ్వే తయారు చేస్తున్నావు. నన్ను ఏదైతే ఒక బీసీ బిడ్డగా నేను నాయకత్వం వహిస్తుంటే ఈ పాలకుర్తి నియోజకవర్గంలో ఎర్రబెల్లి దయాకర్ రావుకు విమర్శించిన ఏ వ్యక్తి కూడా లేడు. కేవలం నేనే ఉన్నా. అట్లా నాయకత్వం చేసిన వాడిని నన్ను బీసీ బిడ్డనని పక్కకు పెట్టినావు. మరి ఝాన్సీ రెడ్డి, ఈ రోజు నీకు మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నీకు ఉత్తరం వచ్చింది. ఒక కాంగ్రెస్ పార్టీ నికాసైన కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త నీకు ఒక ఉత్తరం పంపిండు. ఏఐసిసి నాయకురాలికి ఒక సమాధానం చెప్పమని చెప్పిండు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిజంగానే పాలకుర్తి ప్రజల మేలు కోరేదానివైతే, కాంగ్రెస్ పార్టీని బతికియాలనుకున్న దానివైతే ఏ సమాధానం చెప్తావో చెప్పు. నీ సమాధానం కోసం లక్షలాది మంది నీకు ఓటేసిన ప్రజలందరూ ఎదురు చూస్తుర్రు. అంటే దోపిడీ వ్యవస్థ నీ దగ్గరుందా, ఆ నాయకుని దగ్గరుందా, నాయకురాల దగ్గరుందా అని చెప్పి ఈ రోజు ప్రజలందరూ వాపోతుర్రు. ముఖ్యంగా ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా భరోసా కల్పిస్తున్నాం. ఎక్కడ కూడా నాయకులు వస్తూ పోతూ ఉంటారు, కార్యకర్తలు మాత్రం చెక్కు చెదరకుండా ఉండాలి, ఉండండి. అందరినీ రక్షించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చూసుకుంటది. కాబట్టి ఎవరు మనోధైర్యాన్ని చెడకూడదని చెప్పి నేను ముక్త కంఠంతో ఈ పాలకుర్తి నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను బస్టు పట్టించడానికే వెలమదొరల పెత్తనం పోయి మేము రెడ్లకు సపోర్ట్ చేస్తే నువ్వు రెడ్డివా లేకపోతే అమెరికా నాయకత్వం నుంచి వచ్చే స్వార్థపు నాయకత్వం చేసుకుంటూ కమిషన్ల కోసం వచ్చినవా, నువ్వు కరప్షన్ చేయడానికి వచ్చినవా, సహజ నిధులను దోపిడీ చేయడానికి వచ్చినవా అనేది కూడా ప్రజలకు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చెప్పిన కార్యకర్త ఎవరైతే డిమాండ్ చేసిరో ఆ ఉత్తరానికి ఏమని బదిలిస్తావో, నీ ముఖం ఎక్కడుంటుందో ఒక్కసారి ఆలోచించుకొని ఖచ్చితంగా వివరణ ఇవ్వకపోతే ప్రజలు తిరుగుబాటు చేయడానికి సిద్ధం. ఈ గడ్డ నేల ఈ పాలకుర్తి గడ్డ భారతదేశ చరిత్ర వేరు. ఈ నిజాం సర్కార్కు వ్యతిరేకంగా పోరాడిన గడ్డలో ఉన్న ఇక్కడ ఉన్న సాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య, షేక్ బందగి, టాను నాయక్ సంబంధిత వారసులుగా ముక్త కంఠంతో నీ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడానికి ఏకమై ఒక్క దగ్గరికి వస్తారు. నీ చెంచాలకు ఎవరు భయపడేది ఉండదని చెప్పి మేము కఠినంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ కోసమే జీవించే కుటుంబాలుగా మేము ఉండడమే జరుగుతుంది తప్ప, ఇది గుర్తుపెట్టుకో ఝాన్సీ రెడ్డి, కాంగ్రెస్ పార్టీని నువ్వు దయాకర్ రావే కుమ్మక్కై ఖతం చేస్తుర్రని చెప్పి ప్రజలందరూ కూడా వాపోతుర్రు. దీనికి అధిష్టానం గుర్తించాలే. ఎమ్మటే ఈ ఇద్దరు నాయకురాళ్ల మీద యాక్షన్ తీసుకొని బాధ్యత వేరే వ్యక్తులకు ఒప్పజెప్పాలని కార్యకర్తలు కోరుకుంటున్న మాట నిజం. ఇది మాత్రం వాస్తవం.